నమస్తే అండి. ఈ వీడియోలో కనిపించే ప్యూర్ పొంగనూరు దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మా దగ్గర ఎప్పుడు కూడా 365 రోజులు మీకు పొంగనూరు దూడలు ఒరిజినల్ దొరుకుతాయండి. చూశారు కదా, ఈ వీడియోలో కనిపించి పొంగనూరు దూడలు, ఆవులు, బుల్స్ అన్నీ దొరుకుతాయండి. అంతేకాకుండా మీకు ఒరిజినల్ ఒంగోలు ఆవులు, కపిల ఆవులు కూడా ఉంటాయండి మా దగ్గర. మీకు ఎవరికైనా ఈ ఆవులు కావాలితే ఈ నెంబర్ స్క్రీన్ పైన పెడుతున్నాం, నా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి. చూశారు కదా, ఒరిజినల్ ప్యూర్ క్వాలిటీ అండి ఈ దూడలో. మీకు ఎవరికైనా దూడలు కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మా అడ్రస్ వచ్చి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, రాజమండ్రి దగ్గర జగ్గంపేట సార్. మా విలేజ్ పేరు మరిపాక. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ పెడుతున్నాం, ఫోన్ చేయండి. మీకు ఎన్ని దూడలైనా సప్లై చేస్తామండి. ట్రాన్స్పోర్ట్ కూడా ఇక్కడ మా వెహికల్స్ అయితే మీకు ఉంటాయి sir. Pure quality original Punganur దూడలు అయితే మా దగ్గర 365 రోజులు దొరుకుతాయండి. ఇవి చిన్న చిన్న ప్లేసుల్లో కూడా కట్టుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. పెంచుకోవటానికి చాలా అరుదుగా ఉంటాయి. ఈ దూడలు అయితే మా దగ్గర ఇప్పుడు 6 నెలలు, సంవత్సరం అలా వయసు గల దూడలు అయితే ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే దూడలు చూశారు కదా ఈ వీడియోలో, ఈ టైప్ దూడలు అయితే మా దగ్గర ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి పొంగనూరు ఆవు దూడలకి.